Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఈ పదో వారంలో మరో ఎలిమినేషన్లో భాగంగా అఫీషియల్గా పూర్తి అయ్యింది. ఇంకా ఈ వారం డబుల్ ఎలిమినేషన్లో భాగంగా శనివారం రోజే ఇంకా నిఖిల్ని ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చేయడం జరిగింది. ఇంకా ఈ వారం నామినేషన్లో ఉన్న పది మంది కంటెస్టెంట్స్ లీయెస్ట్ ఓటింగ్లో ఉన్న డబుల్ ఎలిమినేషన్ భాగంగా ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చిన నిఖిల్ స్టేజ్ పైన నాగార్జున గారితో మాట్లాడుతూ ఇంకా ఆ తర్వాత బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో అయితే పాల్గొనడం జరిగింది. అయితే ఇక్కడ ఈ సీజన్కి బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూకి హోస్టింగ్ శివాజీ గారు చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. తనదైన స్టైల్లో అయితే ఇంకా ఎరగదీసేస్తాడు శివాజీ ఇంటర్వ్యూ. ఇంకా శివాజీ ఇంకా బిగ్ బాస్ బజ్కి వచ్చిన నిఖిల్ని ఆహ్వానించి తనదైన స్టైల్ రీతిలో బిగ్ బాస్ బజ్లో వచ్చిన నిఖిల్కి సూటిగా ప్రశ్నల వర్షం కురిపించి సుత్తి లేకుండా ఇంకా అడగడం జరిగింది శివాజీ. నిఖిల్, నువ్వు ఇంత త్వరగా వచ్చేయడానికి గల కారణం, రీజన్ ఏమిటనేది చెప్పు అంటే, నేను ఇంత త్వరగా వచ్చేస్తాననేసి అస్సలు అనుకోలేదు. ఎందుకంటే నేను గేములు బాగానే ఆడుతాను, ఫిజికల్ టాస్క్లు బాగానే ఆడుతాను, బాగానే మాట్లాడతాను. కానీ నేను ఎందుకు వచ్చేసానో నాకు అర్థం కావడం లేదు. నేను టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ని అంటూ చెప్పడం జరుగుతుంది నిఖిల్. నువ్వు ఇన్ని రోజుల పాటు హౌస్లో ఉండడమే గొప్ప, ఇంకా నువ్వు టాప్ ఫైవ్ అంటున్నావా అంటూ పక్క పక్క నవ్వుతారు శివాజీ గారు. ఇంకా శివాజీ గారు అలా నవ్వడంతో నిఖిల్ కొంచెం కోపడుతూ కళ్ళు ఎర్ర చేస్తాడు. ఇంకా ఇక్కడ ఇంకా ఇందులో భాగంగానే ఇంకా ఇది శివాజీ అయితే ఇంకో మాట అడుగుతాడు, మరి తనుజ కోసం నీ అభిప్రాయం ఏమిటి అంటే, తనుజ చాలా బాగా టాస్క్ ప్రకారం చూసుకుంటే చాలా బాగా ఆడుతుంది అన్నీ కూడా. ఎందుకంటే అబ్బాయిలతో పాటు ఇంకా సరిసమానంగా పోటీ ఇస్తుంది. తనలోని గెలవాలనేసి పట్టుదల చూస్తే నాకు అనిపిస్తుంది అంటూ, అలాగే తనలో నాకు నచ్చని క్వాలిటీ ఏమైనా ఉందంటే తనకి ఎవరైనా సరే సపోర్ట్ చేయకపోతే చంద్రముఖి అయిపోతుంది, ఇంకా వాళ్ళ మీద పెద్ద పెద్ద నోరు వేసుకుని పడిపోతుంది. అదే నాకు తనలో నచ్చని క్వాలిటీ. నేను అదే చాలాసార్లు తనుజ చెప్పాను, ఒకవేళ అవతల వారిని నేను సపోర్ట్ చేసినా చేయకపోయినా ఎప్పుడు ఒకలాగే ఉండాలి అంటూ నేను చాలాసార్లు చెప్పడం జరిగింది తనుజని. నాకు ఆమెలో నచ్చని క్వాలిటీ ఉన్నదంటే ఇదే నాకు నచ్చదు అంటూ తనుజ కోసం ఈ విధంగా చెప్పడం జరిగింది. మరి కళ్యాణ్ కోసం నీ అభిప్రాయం ఏమిటంటే, కళ్యాణ్ కూడా టాస్క్ల ప్రకారం చాలా బాగా ఆడతాడు, తనకి కూడా విన్నర్ అయ్యే ఛాన్సెస్ క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి అంటూ కళ్యాణ్ కోసం అయితే ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. మరి రీతు కోసం నీ అభిప్రాయం ఏమిటి అంటే, రీతు డెమన్ చుట్టూ తిరగడం తప్ప తనలో ఆట అయితే ఏమీ లేదు అంటూ రీతు కోసం ఈ విధంగా చెప్పడం జరిగింది. మరి సుమన్ అన్న కోసం నీ అభిప్రాయం ఏమిటి అంటే, సుమన్ అన్న పెద్దగా ఆట ఆడడు, కానీ ఆడియన్స్ ఎందుకు ఓటు వేస్తారో నాకు అర్థం కావట్లేదు, తనకు ఆ గేమ్ కోసం కూడా పెద్దగా తెలీదు అంటూ ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. మరి ఇమానియల్ కోసం నీ అభిప్రాయం ఏమిటంటే, ఇమానియల్ బాగా ఆడుతాడు టాస్క్లో, అలాగే ఇంకా తను చాలా కామెడీ చేస్తాడు, నాకు బెదర్లాగా అనిపిస్తాడు ఇమానియల్ని చూస్తే. ఇమానియల్కి కూడా విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటూ ఇమానియల్ కోసం కూడా ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. మొత్తానికి నిఖిల్ అయితే హౌస్ నుండి బయటకు వచ్చేయడం జరిగింది.